హాయ్ అండి, welcome back my channel Vizag family vlogs. ఇవాళ అయితే ఒక మంచి ప్లేస్కి అయితే మిమ్మల్ని తీసుకొచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ఏంటి రైల్వే ట్రాక్ అలాగే రైలు ఇంజన్స్ చూపించి మంచి ప్లేస్ అంటుంది అనుకుంటున్నారేమో. ఏం లేదండి, మాకు వచ్చిన టిడ్కో హౌసెస్ దగ్గరికి అయితే మేము వచ్చాము. అక్కడి నుంచి అర కిలోమీటర్ ముందుకొస్తే అక్కడ మేఘాద్రిగడ్డ డ్యామ్ అయితే ఉంది. ఆ డ్యామ్ చూద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇంకా ముందుకి చాలా రోడ్డు చాలా దూరం అనుకున్నాను. కానీ ఏం లేదండి, అర కిలోమీటర్ తర్వాత ఈ 3 ట్రాక్లు అయితే ఉన్నాయి. ఈ 3 ట్రాకులు దాటిన తర్వాత అక్కడ మేఘాద్రిగడ్డ డ్యామ్ అయితే ఉంది. ఇంకా ముందుకి చాలా దూరం రోడ్డు ఏమైనా ఉంటదేమో, ఊరేమో ఉంటదేమో అనుకున్నాను, కానీ లేదు. మేము ఇంకా ఈ ట్రాకులు దాటుదాం అనుకునేటప్పటికి ఈ ట్రైన్ అనేది ఆపేశారనమాట, అటువైపు వెళ్ళడానికి లేదు. కానీ దేవుడి దయ వల్ల 20 నిమిషాల్లోనే ట్రైన్ అనేది మూవ్ అయిపోయింది. లేదంటే ఇంకా బ్యాక్ వెళ్ళిపోదాం వెనక్కి అని అనుకున్నాను నేను. ఫైనల్లీ అయితే ట్రాక్లు ఇవి దాటుకొని నేనైతే వెళ్తున్నాను లోపలికి, ఎలా ఉంటుంది డ్యాము అని. ఇంతకు ముందైతే గనక మేము కార్తీక మాసం పిక్నిక్ వెళ్ళినప్పుడైతే గనక తాటిపూడి రిజర్వాయర్కి వెళ్ళి చూసాము. అది బాగుంది, పర్వాలేదు. కానీ గేటు ఓపెన్ చేసి లేవన్నమాట అప్పుడు. పక్కన కొంచెం చిన్న గోడ లాంటిది ఉంటే కొంచెం దూకి కొంచెం వెళ్ళి చూసామన్నమాట. అంటే చిన్నగా ఉండటం వల్ల దూకాము, పెద్దదైతే మనమైతే దూకలేమండి.
దూరం వచ్చాం కదా,
లోపలికి వెళ్ళి చూడకపోతే ఎలాగా అని ఆ రోజైతే తాటిపూడి రిజర్వాయర్ అయితే ఎలాగోలాగ చూసాము. ఇంకా మన ఊర్లో మనకి వైజాగ్ లో కొంచెం దగ్గరగా గవర్నమెంట్ హౌసెస్ వచ్చాయి మాకు పద్మనాభపురంలో టిడ్కో హౌసెస్. ఇంకా చూద్దామని చెప్పి మేమైతే వచ్చాము. కరెక్ట్ గా 1 ఇయర్ అయ్యింది హౌస్ అయితే ఎలా ఉందో చూడడానికి అయితే వచ్చాము. ఇంకా అక్కడ నుండి అది చూసిన తర్వాత సరే డ్యామ్ కూడా చూద్దాము బాగుంటదని అంటున్నారు కదా అని అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటే అక్కడే అంకుల్ని అయితే అడిగాము. అర కిలోమీటర్ అండి ఇక్కడ నుంచి అన్నారు. వస్తే అయితే రైల్వే ట్రాక్లు ఉన్నాయి, అవి దాటుకుని అయితే మేము ఇలా లోపలికైతే వచ్చాము. కానీ అక్కడి వరకు వచ్చాము, కానీ ఏంటి రైల్వే ట్రాక్లు అవి ఉన్నాయి, లోపల అసలు జనాలు ఉంటారా లేదా అని అనుకున్నాను. కానీ పర్వాలేదు, లవ్ బర్డ్స్ కూడా ఎక్కువే ఉన్నారు ఇక్కడ, వస్తూ ఉన్నారనమాట. ఇంకా సర్లేని అలా ముందుకు వెళ్తూ ఉన్నాను. ఇదిగోండి కనబడుతుంది కదా, అదే మనకి డ్యామ్ అన్నమాట. దూరం నుంచి లోపలికి ఉంది, బాగానే ఉందన్నమాట. అక్కడ చెట్లు అవి వాతావరణం నాకు బాగానే నచ్చింది, చక్కగా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంది. ఇదిగోండి ఫైనల్లీ ఇదే మనకి మేఘాద్రిగడ్డ డ్యామ్ అన్నమాట, మనకి రిజర్వాయర్. ఇక్కడ నుంచి మంచినీళ్ళు ఇవన్నీ కూడా అక్కడైతే బోర్డు అయితే పెట్టారు, లోపలికి ఎవరు వెళ్ళకూడదు, చాలా లోతు అయితే ఎక్కువ ఉంటుంది అని. కానీ తాటిపూడి ఇది కొంచెం పెద్దగా అనిపించింది. మరి నాకు ఇక్కడ నుంచి ఇలా అనిపించిందేమో, మరి కొంచెం ముందుకేమైనా వెళ్తే ఏమైనా పెద్దగా అనిపిస్తుందేమో. నేనైతే అంతంత దూరం అయితే వెళ్ళలేదండి, కొంచెం ఈ పక్క నుంచే కొంచెం సైడ్ ఇలా తీసాను ఇటు అటును. చూసారు కదా, ఇదంతా మంచినీరు. ఇక్కడ నుంచి మనకి వాటర్ అయితే ఫిల్టర్ అది అయ్యి మనకి కుళాయిల్లోకి అనేది వస్తుందన్నమాట వాటరు. చూడండి, మనకి వర్షాలు పడినప్పుడు అయితే కొంచెం హెవీ వాటర్ అనేది ఎక్కువ వస్తుంది. ఇప్పుడైతే తుఫాన్ గా ఉన్నా కూడా అంత హెవీ రెయిన్ అయితే పడలేదు. డ్యామ్ కి అటు సైడ్ చూసాం కదా, డ్యామ్ కి ఇటువైపు చూద్దాము. ఇవన్నీ చూసారు కదా, అక్కడ నుంచి కూడా చూస్తున్నారు. ఎక్కువ కాలేజీ పిల్లలు అంటే వాళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. కానీ కొంచెం జాగ్రత్త అండి, దూరంగా నుంచి చూడండి ఎవరన్నా పిల్లలు. ఇంకా ఇక్కడైతే ఏంటి ఆ పిల్లలు ఒంగోని ఒంగోని చూస్తున్నారు అని, ఏంట్రా బాబు అంటే గోడంత పాము వెళ్తుందండి అన్నారు. అమ్మ బాబోయ్ అనుకున్నాను నేను. పాము నేను కూడా ఒంగోని చూశాను. కానీ ఇంకొంచెం ఇటువైపు నుంచి కొంచెం కిందకు దిగితే బాగుండు అనిపించింది. కానీ నాకైతే ఆ పైనుంచి చూసేటప్పటికి కొంచెం కళ్ళు తిరిగినట్టయితే అయ్యిందనమాట. కిందకి నేనైతే వెళ్ళనన్నాను. ఫోన్ కూడా గట్టిగా పట్టుకొని తీయాలి, లేదంటే సీన్ సితార్ అయిపోద్ది. ఫోన్ కనుక గబుక్కున అందులో పడిపోయిందంటే మన పని అయిపోయిందే ఇంకా. అందుకని నాకు వీలు ఎంతవరకు కుదిరిందో అంతవరకు నేనైతే వీడియో అయితే తీయడానికి ప్రయత్నించాను అనమాట. మనకి ఇవే గేట్స్ అన్నమాట. ఎక్కువ వాటర్ వస్తే మనకి ఇందులోంచి వదులుతూ ఉంటారు. ఇంకా పాము అయితే అలాగా ఏదో కన్నం దొరికితే ఆ కన్నంలోకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా ఫైనల్ అయితే ఇదిగోండి, మా హస్బెండ్ రమ్మంటే ఆయనకి ఇంకా నాకే కళ్ళు తిరుగుతుందంటే ఆయనకి ఇంకా భయం అనమాట. అందుకని వద్దులే అని నేను కొంచెం వీడియో తీసేసి ముందుకు వచ్చేసాను. మళ్ళీ ముందుకొస్తే ఇక్కడ సన్న బ్రిడ్జి లాగా ఉందన్నమాట. ఇంకా సన్న బ్రిడ్జి నుంచి అటువైపు ఏదో రూట్ ఉందండి. మరి అటువైపు ఏమైనా ఊరు ఉండే ఉంటది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది కొంచెం పనులు చేసుకునే వాళ్ళు అంటే వాళ్ళు ఆ బ్రిడ్జి మీద నుంచి నడుచుకొని అటువైపుకి వెళ్ళిపోయారు. ఇంకా ఫైనలీ అయితే మొత్తం ఇదండి మేఘాద్రి గడ్డ రిజర్వాయర్ అన్నమాట. మనకి నేను ఎంతవరకు తీయగలను అంతవరకు అయితే తీసాను అనుకుంటున్నాను. ప్లీజ్.